ఓం నమో భగవతే వాసుదేవాయ. Shrimad Bhagavatam హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం శ్రీమద్ భాగవతంలోని ద్వితీయ స్కంధంలో ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం వింటున్నాం కదా. అందులో భగవంతుడి గురించి పరీక్షిత్తు అడిగిన ప్రశ్నలు, వాటికి శ్రీ శుకులవారి వివరణ వింటున్నాం. అందులో భాగంగా భగవంతుని యొక్క లీలావతార వర్ణన కూడా వింటున్నాం. ఇక చదువుదామా? ఎవరి దర్శనం పరమహంస మార్గంతో మాత్రమే సాధ్యమో అటువంటి శ్రీమన్నారాయణుని దర్శించి బ్రహ్మదేవుడు ఆయన చరణాల విందాలకు భక్తితో ప్రణమిల్లాడు. సృష్టి చేసేవాడు, శ్రీహరి యొక్క ఆజ్ఞను అమలు చేసేవాడు, స్థిరచిత్తుడు, ప్రసన్నముఖుడు అయిన బ్రహ్మని తన ముందర ఉండటం చూసి చిరుమందహాసంతో నిండిన పలుకులతో ప్రసన్న మనస్కుడైన శ్రీహరి తన చేతితో బ్రహ్మచేతిని పట్టుకుని, ఓ వేదగర్భుడా, నువ్వు విశ్వసృష్టి చేసే కోరికతో నన్ను చాలా ప్రసన్నుని చేశావు. దివ్యమైన వెయ్యి సంవత్సరములు తపస్సు చేశావు. మూర్ఖులైన యోగుల వల్ల నేను ఎక్కువ ప్రసన్నం చెందను. ఓ బ్రహ్మ, నీకు శుభమగుగాక. నీ ఇష్టం వచ్చిన వరాన్ని కోరుకో. నన్ను దర్శించడానికి చాలా పరిశ్రమ చేయాల్సి వస్తుంది. నా దర్శనం అయిన తరువాత ఇంకా పరిశ్రమ అవసరం లేదు. నీ మనసులోని కోరిక ప్రభావం వల్ల నీకు నా లోకదర్శనం అయింది. తపస్సు బలంతో నీకు దర్శనం అయిందని ఆలోచించవద్దు. నీకు దర్శనం అవటం మా కృపా ప్రభావమే. నేను చెప్పిన తపస్సు గురించి విని నువ్వు ఏకాంతంలో తపస్సు చేశావు. తపస్సు యొక్క ఉపదేశం నేనే చేశాను కదా. ఎందుకంటే తపస్సు సాక్షాత్తు నా దేహమే, తపము నా ఆత్మశక్తి. తపము ద్వారానే విశ్వాన్ని సృష్టించి పాలించి లయం చేస్తాను. తపము నా పరాక్రమమే అన్నాడు భగవంతుడు. శ్రీహరి మాటలు విని బ్రహ్మ, ఓ భగవంతుడా, నువ్వు అందరిలో స్థితుడవు. దృఢజ్ఞానులతో అందరి కర్తవ్యాన్ని తెలుసుకుంటావు. అయినా ఓ శ్రీహరి, నేను ఒకటి అడుగుతాను, అది దయచేసి నాకు ఇవ్వు.
నీ యొక్క నిర్గుణమైన సూక్ష్మ మరియు స్థూల రూపాల్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి వివరించు. ఏ ప్రకారంగా నీ మాయా సంయోగంతో అనేక శక్తులతో నిండిన ఈ విశ్వసంహారం, సృష్టి మరియు పాలన నీ ఆత్మతోనే బ్రహ్మాదుల రూపం ధరించి క్రీడిస్తావు. అలాగే ఈ సృష్టి రచన కోసం అవసరమైన బుద్ధిని నా హృదయంలో ధరింపచెయ్యి. ఇది నా ప్రార్థన. భగవాన్, నీ చేత అనుగ్రహించబడి నీ దయతో సృష్టి చేసేటప్పుడు అహంకార బంధాలలో పడిపోకుండా కాపాడు అని వేడుకున్నాడు. అప్పుడు బ్రహ్మ మోహాన్ని తప్పించడం కోసం భగవంతుడు ఇలా అన్నాడు. ఓ బ్రహ్మ, నా యొక్క అత్యంత గోపనీయమైన శాస్త్రోక్త జ్ఞానాన్ని ఏదైతే అనుభవం, భక్తి, సంపూర్ణ సాధనాలతో కూడినదో దానిని వర్ణిస్తాను విను. నా స్వరూపం లాంటిదే నా స్వభావం కూడా. ఎలాగ రూపము, గుణము, కర్మలు ఉన్నవో అలాగే తత్వజ్ఞానమున అనుగ్రహం వల్ల నీకు కలుగును. ఈ జగత్తులో ముందర తరువాత నేనే ఉంటాను. ఈ విశ్వమే నేను. ప్రళయానికి తరువాత మిగిలేది కూడా నేనే. ఎలాగైతే బంగారాన్ని అనేక అలంకారాలుగా అనేక రంగులలో తయారు చేయవచ్చునో, వాటిని వేరువేరు పేర్లతో పిలిచినా కూడా, కరిగించినా కూడా తరువాత మిగిలేది బంగారం మాత్రమే కదూ. ఆ భూషణాల రూపం పోతుంది కదా. వాస్తవంలో ఆత్మ లేకుండా ప్రకటితమైనది ఆత్మలో కనిపించదు కదా. అది నా మాయే అనుకో. చంద్రుడు ఒక్కడే అయినా ఇద్దరులా కనిపిస్తారు కదా. రాహుగ్రహం అనేది గ్రహమండలంలో ఉన్నా అది ఉన్నట్లు కనిపించదు. గ్రహణ సమయంలో అది ఉన్నట్లు కనిపిస్తుంది. అలాగే నా మాయ కార్యం ద్వారానే ప్రకటితమవుతుంటుంది. కానీ ప్రకటించడం అనేది కనబడదు కదా. పంచమహాభూతాలు అన్ని ప్రాణుల్లోనూ ఉత్తమమైన ప్రాణులైనా మరేవి అయినా కూడా అన్నింటిలోనూ విదితమవుతూ ఉంటాను. ఇదే నా శక్తి. అన్ని చోట్ల అన్ని కులాల్లోనూ ప్రకటితమయ్యేది ఆత్మే. కార్యాల్లో కారణం ఏదైతే ఉందో ఆ అనువృత్తిని అన్వయం అంటారు. ఇది ఎలాగంటే మట్టి ఉంటేనే ఘటం ఉంటుంది, అలాగే బంగారం ఉంటేనే కుండలాలు కూడా ఉంటాయి. ఓ బ్రహ్మ, నువ్వు ఏకాగ్ర చిత్తంతో ఈ విషయంలో అన్ని విధాలా స్థిరంగా ఉంటే నువ్వు ఏ కల్పంలోనూ మోహంలో పడిపోవు. దీనినే చతుశ్లోక భాగవతం అంటారు.
ఈ విధంగా బ్రహ్మదేవుడికి ఉపదేశం చేసి భగవంతుడు ఆయన చూస్తూ ఉండగానే అంతర్ధానమయ్యాడు. అలా భగవంతుడు అంతర్ధానమయ్యాక బ్రహ్మదేవుడు చేతులు జోడించి శ్రీహరిని స్తుతించి సంపూర్ణభూతమైన ఈ విశ్వాన్ని ఇదివరకటిలాగానే సృష్టించాడు. ప్రజాపతి బ్రహ్మ ఒక సమయంలో ప్రజల యొక్క కళ్యాణాన్ని కోరి యమ నియమాదులని కల్పించి వాటిలోనే ఉండిపోయాడు. ఆ బ్రహ్మ యొక్క పుత్రుడైనవాడు, ప్రియమైనవాడు, అనురాగంతో ఉండేవాడు అయిన నారదముని శీలంతో, నమ్రత మొదలైన గుణాలతో తన తండ్రి అయిన బ్రహ్మదేవుడి సేవ చేయటం మొదలుపెట్టాడు. ఓ పరీక్షితు మహారాజా, శ్రీ మహావిష్ణువు యొక్క మాయని తెలుసుకునేందుకు మహాముని అయిన నారదుడు తండ్రి అయిన బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకున్నాడు. నారదుడు లోకాలకు ముత్తాత అయిన బ్రహ్మ ప్రసన్నమయ్యాడని తెలుసుకొని నువ్వు అడిగిన విషయాలనే బ్రహ్మదేవుడిని అడిగాడు. తన పుత్రుడైన నారదుడికి బ్రహ్మదేవుడు ప్రసన్నమైన మనసుతో శ్రీమన్నారాయణుడు తనకు చెప్పిన పది లక్షణాల గలది అయిన శ్రీమద్భాగవత పురాణాన్ని వినిపించాడు. ఓ రాజా, సరస్వతీ నదీ తటమున నారద మహాముని పరబ్రహ్మని ధ్యానించేవాడు. మహాతేజస్వి అయిన శ్రీ వ్యాస మహామునికి ఈ భాగవతాన్ని వినిపించాడు. నువ్వు అడిగినటువంటి విరాట పురుషుడి ఈ ప్రపంచం ఎలా ఉంటుంది, ఈ ప్రపంచం ఎలా సంభవించింది, ఇంకా నీ అన్ని ప్రశ్నలకి తగినట్లు అన్ని విషయాలను యథార్థంగా నీకు వర్ణిస్తాను. శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో ఇది తొమ్మిదవ అధ్యాయం. ఇప్పుడు ద్వితీయ స్కంధంలో పదవ స్కంధంలో శుకదేవుడు భాగవత కథని ఆరంభించడం చదువుకుందాం. శ్రీ శుకదేవుడు భాగవత కథని ఇలా ఆరంభించాడు. శ్రీమద్భాగవత మహాపురాణంలో పది లక్షణాలున్నాయి. అవి సర్గము, విసర్గము, స్థానము, పోషణము, ఊతి, మన్వంతరము, ఈశాను కథ, నిరోధము, ముక్తి మరియు ఆశ్రయము. పదవ లక్షణమైన ఆశ్రయుల లక్షణం యొక్క తత్వం తెలుసుకునేందుకు మహాపురుషులు వేదాల ద్వారా ఇంకా వాటి తాత్పర్యం ద్వారా మొదటి తొమ్మిది లక్షణాల స్వరూపాన్ని వర్ణన చేస్తారు. నేను ఇప్పుడు సర్గాధికారైన లక్షణాలతో ప్రతి ఒక్క లక్షణం గురించి చెప్తాను.
పంచమహాభూతాలు అంటే పృథివీ, జలం, వాయువు, అగ్ని, ఆకాశం. పంచతన్మాత్రలు శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం. ఐదు ఇంద్రియాలు ముక్కు, చెవి, జిహ్వ, చర్మం, నేత్రం. ఐదు కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, వాక్కు, లింగము, గుదము. అహంకారము, మహత్తత్వము. ఈ గుణాలు పరిణామం చెంది విరాట రూపధారి అయిన భగవంతుడి ద్వారా ఉత్పన్నమైన సృష్టి మూలాన్నే సర్గ అంటారు. బ్రహ్మ ద్వారా స్థావర జంగమ రూపంగా అయిన దాన్ని విసర్గ అంటారు. పరమేశ్వరుడి ద్వారా సృష్టించబడిన మర్యాదలని పాలించడాన్ని స్థానం అంటే స్థితి అంటారనమాట. తన భక్తులను భగవంతుడు అనుగ్రహించడాన్ని పోషణ అంటారు. శ్రేష్టమైన ధర్మాన్ని మన్వంతరం అంటారు. కర్మవాసనలను ఊతలు ఊతహ అంటారు. శ్రీహరి భగవానుడి అవతారాలని, చరిత్రలని అనేక ఆఖ్యానాలతో కూడిన భగవద్భక్తుల ఈ కథలని ఈశాను కథలు అంటారు. శ్రీహరి యొక్క యోగ నిద్రకి ముందు జీవాత్మలు తమ ఉపాధులతో లయం అవడాన్ని నిరోధము అంటారు. మిగతా రూపాలని త్యజించి తరువాత స్వరూపస్థితిని పొందడం ముక్తి అవుతుంది. చివరగా ఎవరి వల్ల జగత్తు యొక్క ఉత్పత్తి జరుగుతుందో, పాలింపబడుతుందో, సంహరింపబడుతుందో, ఎవరినైతే పరబ్రహ్మ పరమాత్మ అంటామో ఆ పరమాత్మయే ఆశ్రయం. ఆ ఆధ్యాత్మిక పురుషుడే ఆదిదైవికం మరియు ఆది భౌతికమనే రెండు తత్వాలుగా విభజింపబడ్డాడు. ఈ మూడింటి పరంపరలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. అందువల్ల ఒకటి లేకపోక ఒకటి లేకపోతే ఇంకొకటి కనుగొనలేము. ఈ మూడింటిని తెలుసుకోవటానికి ఆత్మయే ఆశ్రయం. అంటే ఇంకొక ఆశ్రయమేమీ లేని దానినే ఆశ్రయం అంటారు. ఇంతవరకు మనం శ్రీమద్ భాగవతంలో ద్వితీయ స్కంధంలో పదవ అధ్యాయంలో శుకదేవుడు భాగవతుని కథని ఆరంభించడం అనేది కొంతవరకు విన్నాము. రేపు ఇదే సమయానికి సృష్టిని వివరించే విధానం మిగతా కథ విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.